ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. మారుతున్న జీవన శైలి వల్ల ఎంతో మంది డయాబెటిస్ వ్యాధి బారిన పడుతున్నారు. ఒకసారి షుగర్ వ్యాధి వస్తే వైద్యుల సలహా మేరకు మందులు తీసుకోవడంతో పాటు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రణలో ఉంచుకోవడం చాలా ముఖ్యమని వైద్యులు సూచిస్తున్నారు. అయితే కొన్ని రకాల ఆకుకూరలు డయాబెటిస్ ను కంట్రోల్లో ఉంచుతాయని, అద్భుతంగా పనిచేస్తాయని నిపుణులు చెబుతున్నారు.
ఈ ఆకుకూరలను తినడం వలన శరీరంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండడమే కాకుండా అనేక ఇతర వ్యాధుల నుండి కూడా విముక్తి లభిస్తుందని ఆహార నిపుణులు చెబుతున్నారు. షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచే ఈ ఆకు పేరు పొన్నగంటి కూర. ఈ ఆకుకూరను తింటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండడమే కాకుండా శరీరంలోని ఇతర వ్యాధులు కూడా దూరం అవుతాయని, ఇందులో ఉన్న విటమిన్లు, ఖనిజాలు, పోషకాలు జీర్ణక్రియను మెరుగుపరచడంతో పాటు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా పొన్నగంటి కూర తినడం వలన రోగ నిరోధక శక్తిని పెంచుతుందని, శరీరంలోని రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, ఇందులో ఉన్న పోషకాలు శరీరాన్ని చురుకుగా ఉంచుతాయని చెబుతున్నారు. అంతేకాక వివిధ సీజన్లో వచ్చే సీజనల్ అంటువ్యాధుల నుండి రక్షిస్తాయని, మోకాళ్ళ నొప్పుల నుండి ఉపశమనం, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారికి ఈ ఆకుకూర చాలా ప్రభావవంతంగా పనిచేస్తుందట. ఈ ఆకుకూరను క్రమం తప్పకుండా తింటే మోకాళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుందని నిపుణులు చెబుతున్నారు. పొన్నగంటి కూర బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుందని, ఇందులో ఉన్న ఫైబర్, ప్రోటీన్ శరీరాన్ని ఫిట్గా ఉంచడానికి సహాయపడతాయని కూడా చెబుతున్నారు. దీనిని తింటే కడుపు నిండిన భావన కలుగుతుందని, శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను తొలగిస్తుందట. డయాబెటిస్ రోగులకు పొన్నగంటి కూర ఒక ఔషధంలా పనిచేస్తుందని, వారానికి కనీసం ఒకసారి ఈ ఆకుకూరను తింటే రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయని, ఇందులో ఉన్న యాంటీ డయాబెటిక్ గుణాలు చక్కెర స్థాయిలను పెరగకుండా చేస్తాయని అంటున్నారు. అందువల్ల అవకాశం ఉన్నప్పుడల్లా ఈ ఆకుకూర తినాలని, శరీరానికి ఎంతగానో ప్రయోజనం ఉంటుందని చెబుతున్నారు.